ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యన్ ఓం నమః శివాయ. ఓం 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 నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రాం మం జాం ఐం ఓం శ్రాం సోం శ్రాం జ్ఞం ఓం నమః శివాయ. వేం దత్తాత్రేయ నమ. ఓం ఐం ద్రౌ భ్రూం శ్రీం వేం దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. ఓం నవగ్రహదేవతాయై నమః. నవగ్రహ పురాణం పదహారవ అధ్యాయం. కశ్యప ప్రజాపతి అధ్యాపనంలో సూర్యుడి విద్యార్జన ప్రారంభమైంది. వేదాలు, వేదాంగాలు, తర్క, వ్యాకరణ, ధర్మ, మీమాంస, జ్యోతిష్య, వైద్య శాస్త్రాలు అచిరకాలంలోనే సూర్యుడి మేధస్సులో ఉన్నాయి. విద్యాబలంతో సహజ కాంతివంతమైన సూర్యుడి ముఖమండలంలో నూతన వర్చస్సు తాండవం చేయసాగింది. సకల చరాచర ప్రాణుల పట్ల చిన్నతనం నుంచే సూర్యుడు ప్రకటించే సమత అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. విద్యను వినయాన్ని ముడిగుచ్చుకున్న సూర్యుడు బాల్యావస్థను దాటి యవ్వనంలో అడుగుపెట్టాడు. చూపుల్ని సూదంటు రాయిలా లాగిపెట్టే శరీర కాంతి, ఔష్ఠవంతో నిండిన నిలువెత్తు విగ్రహం, అందమైన ముఖంలో చెరగని చిరునవ్వు, ప్రత్యూష సౌందర్య పరాకాష్ఠలా ఉన్నాడు సూర్యుడు. అదితి ఆశ్రమం ముందు అరుగు మీద కూర్చుంది. సమిధలు పువ్వులు సేకరించుకొని కశ్యపుడు వచ్చాడు. అదితి ఆశ్రమం ముందు అరుగు మీద కూర్చుంది. సమిధలు పువ్వులు సేకరించుకొని కశ్యపుడు వచ్చాడు. పువ్వుల్ని అదితి ముందున్న దర్భతో అల్లిన చాప మీద రాశిగా పోశాడు. అందమైన తామర మొగ్గలు ప్రత్యేకంగా కనువిందు చేస్తున్నాయి. తల్లిదండ్రుల వైపు చిరునవ్వులు చిందిస్తూ సూర్యుడు వెలుపల నుంచి ఆశ్రమం వైపు వస్తున్నాడు. అదితి కొడుకును రెప్పవేయకుండా చూస్తుంది. కానీ నా కొడుకుని చూచారా? యవ్వనం సూర్యుడి అందాన్ని వెయ్యింతలు చేసింది కదూ. అదితి కంఠంలో మాతృసహజమైన గర్వం లీలగా ధ్వనించింది. నీ పుత్రుడి సౌందర్యం దైవిక సౌందర్యం అదితి. నా బిడ్డ, ఆ దివ్య సౌందర్యం ఏ అదృష్టవంతురాలికి మహాభాగ్యం అవుతుందో అదితి పారవశ్యంతో అంది. సౌందర్యంలో సరితూగే యువతని అన్వేషించాలి మన సూర్యుడి కోసం. కశ్యపుడు సూర్యుణ్ణి చూస్తూ అన్నాడు.
సూర్యుడు ఆశ్రమం ద్వారం ముందుకు వచ్చాడు. సూర్యుడు దగ్గరకు రాగానే ప్రాణం వచ్చినట్లు తామర మొగ్గలు వికసించాయి. సమిధలేలే వండి నాన్నగారు అంటూ కశ్యపుడు మోస్తున్న సమిధలను తీసుకొని సూర్యుడు ఆశ్రమంలోనికి వెళ్ళాడు. కశ్యపుడు కూర్చున్నాడు. అదితి కశ్యపులు తలలు తిప్పి కొడుకు వైపే చూస్తున్నారు. ఉన్నట్టుండి ఆశ్రమం ముందు వైపు నుంచి శ్రావ్యంగా నారాయణగా నామగానం వినిపించింది. ఇద్దరు తలలు తిప్పి చూచారు. వీణను మీటుతూ నామగానం చేస్తూ వస్తున్నాడు నారద మహర్షి. అదితి కశ్యపుడు అరుగుమించి లేచి మర్యాదపూర్వకంగా నారాజు నారదుడికి ఎదురు వెళ్ళారు. చిరునవ్వుతో స్వాగతం చెబుతూ దయచేయండి కశ్యపుడు చేతులు జోడిస్తూ అన్నాడు. ఈరోజు మీరు మా ఆతిథ్యం స్వీకరించాలి అదితి నారదుడితో అంది. అలాగేనమ్మా, దానికేం భాగ్యం నారదుడు నవ్వుతూ అన్నాడు. ఆకాశ మార్గాన వెళ్లుతుంటే మీ సుపుత్రుడు సూర్యుడు ఏదో కాంతి స్తంభంలా కనిపించాడు. వయసు పెరిగింది, అందము పెరిగింది. ఇందాక మేమిద్దరము అదే అనుకున్నాం. సూర్యుడు చూడ చక్కని యువకుడయ్యాడు కశ్యపుడు నవ్వుతూ అన్నాడు. అవునవును, వివాహం సంకల్పించారా నారదుడు అడిగాడు. మాదేముంది, ఆ దైవ సంకల్పించాలి, ఆ దైవం సంకల్పించాలి అదితి వినయంగా అంది. దైవ సంకల్పం జరిగిపోయింది. ఆ కశ్యప, చూడదక్కని సుందరాకారుడైన సూర్యుడికి చూడదక్కని సుందరి కావాలి కదా. చూడదక్కని సుందరాంగిని ఇటీవల చూచాను నారదుడు అన్నాడు అరుగు మీద ఆసీనుడవుతూ. ఎక్కడ మహర్షి? అతిథి ఆతృతగా అడిగింది. దేవశిల్పి విశ్వకర్మ ఉన్నాడు కదా, ఆయన ఎవరనుకున్నారు నారదుడు అడిగాడు. ప్రభాస వసుపుత్రుడు కదా కశ్యపుడు అన్నాడు. అవును, అష్టవసువులలో ఎనిమిదవ వాడైన ప్రభాసుడికి ఆయన పత్ని వరస్త్రీకి జన్మించిన వాడు మన విశ్వకర్మ. ఆయన సేవలు అందుకోనని దేవతలు లేరు. ఆ దంపతుల జ్యేష్ఠపుత్రిక సంజ్ఞ సౌందర్యరాశి మన సూర్యుడి కోసమే జన్మించిందని అనిపించింది నాకు. ఆ కన్యను చూడగానే నారదుడు వివరించాడు. అలాగా అయితే విశ్వకర్మ దంపతులను సంప్రదించి వాళ్ళ అభిప్రాయం అదితి కశ్యపుడి వైపు చూస్తూ చెప్పుకుపోతుంది. అదితి కశ్యపుడి వైపు చూస్తూ చెప్పుకుపోయింది, చెప్పుకుపోతుంది. తెలుసుకునే వచ్చాను. ఆమె మాటకు తన మాటతో అడ్డు వేశాడు నారదుడు. మన సూర్యుడి గురించి విశ్వకర్మ ఆ నోట ఈ నోట మాత్రమే కాకుండా చతుర్ముఖుల నాలుగు నోళ్ల ద్వారా విని ఉన్నాడు. ఆ దంపతులకు అభ్యంతరమూ లేదు. అయితే ఆ కన్యామణి అభిప్రాయం కశ్యపుడు అన్నాడు.
కన్యాకుమారి అభిప్రాయం కూడా పసిగట్టే వచ్చాను. ఆమె తల్లిదండ్రుల సమక్షంలోనూ విడిగాను సూర్యుడి అందచందాలను ప్రభావాన్ని కళ్ళగట్టినట్లు చక్కగా వర్ణించాను. సంజ్ఞ తన ఇష్టాన్ని పెదవులతో చెప్పలేదు కానీ కళ్ళతో స్పష్టం చేసింది. నారదుడు నవ్వుతూ అన్నాడు, అలాగా అన్నీ ఆకలింపు చేసుకునే వచ్చారన్నమాట అతిథి నవ్వుతూ అంది. నారదుల వారి తీరే అంత అదితి. మన కళ్యాణం విషయంలోనూ ఇలాగే చొరవగా ప్రవర్తించారు కదా. కశ్యపుడు గతాన్ని గుర్తు చేసుకుంటూ అన్నాడు, ఇంతెందుకు కశ్యప ప్రజాపతి, నాతో చెప్పకపోయినప్పటికీ సంజ్ఞ అభిప్రాయం వినే వచ్చాను. కన్యాకుమారి ఉద్యానవనంలో తన తల్లితో సూర్యుడి గురించి ఉత్సాహంగా చెబుతుంటే ఆ మాటను సాటుగా విన్నాను. నారదుడు నవ్వుతూ అన్నాడు, అయితే ఇంకేం, ఆ కన్యామణి అందచందాల గురించి గుణగణాల గురించి సూర్యుడికి మీరే వివరించి చెప్పండి. తదనంతరం విశ్వకర్మ దంపతులతో సంప్రదించి కళ్యాణం జరిపించుదాం కశ్యపుడు అన్నాడు. కన్య గురించి మన సూర్యుడికి ఎరుకపరచడానికి ప్రత్యేకంగా వచ్చాననుకోండి. ఆ కార్యం సానుకూలం చేసి విశ్వకర్మతో మాట్లాడతాను, ఆయనే మీ దర్శనానికి వస్తాడు అన్నాడు నారదుడు. నవగ్రహ పురాణం పదహారవ అధ్యాయం సంపూర్ణం. అద పదిహేడవ అధ్యాయం, నవగ్రహ పురాణం పదిహేడవ అధ్యాయం. సూర్యుడు సంపత్తిని స్వీకరించడానికి అంగీకరించాడు. విశ్వకర్మ దంపతులు కశ్యప ప్రజాపతి అల్లి దంపతులను కలుసుకున్నారు. త్రిమూర్తులు, ఇతర దేవతలు, మానసపుత్రులు విశ్వకర్మ మందిరానికి విచ్చేశారు. అందరి సమక్షంలో సంజ్ఞాసూర్యుల వివాహం వైభవంగా జరిగింది. నూతన దంపతులు సుఖ సంతోషాలతో జీవించాలని, సంతానవంతులు కావాలని త్రిమూర్తులు దీవించారు. అంతరిక్షంలో జ్యోతిర్మండలంలో ఉన్న సూర్యమండలంలో సూర్యుడి కోసం స్వర్ణ మందిరం నిర్మించమని శ్రీ మహావిష్ణువు విశ్వకర్మకు సూచించాడు. అద్భుతమైన స్వర్ణ మందిరాన్ని అల్లుడికి కానుకగా వెంటనే నిర్మించిస్తానన్నాడు విశ్వకర్మ. సంజ్ఞ సూర్యుల కళ్యాణానికి సంధానకర్తగా వ్యవహరించిన నారదుణ్ణి త్రిమూర్తులు మెచ్చుకున్నారు. అత్తవారింట కొన్ని రోజులు గడిపాడు సూర్యుడు. సూర్యుడు సంజ్ఞను తీసుకుని తల్లిదండ్రుల వద్దకు వెళ్ళాడు. కశ్యప పత్నులందరూ సంజ్ఞను చూచి మురిసిపోయారు. అచిరకాలంలో సూర్యుడు తమను వదిలి ధర్మపత్నితో ప్రత్యేకంగా జీవించబోతాడన్న ఆలోచన అదితికి విచారాన్ని కలిగించింది. సూర్యుడు జననంలోని ఉద్దేశ్యాన్ని, భవిష్యత్తులో అతన్ని వర్ణించబోయే గ్రహరాజ పదవి లక్ష్యాన్ని సూర్యుడి ద్వారా జరగాల్సిన లోకోపకారాన్ని వివరించి చెప్తూ కశ్యపుడు అదితిని ఓదార్చాడు. లోకబాంధవుడుగా విరాజిల్లి పుత్రుడు కావాలని కోరినప్పుడే నువ్వు తల్లిగా నీ స్వార్థాన్ని త్యాగం చేశావు. మన సూర్యుడు ఎక్కడున్నా ఇక్కడున్నట్లే అదితి అన్నాడు కశ్యప ప్రజాపతి. సూర్యమండలంలో మందిర నిర్మాణం పూర్తయ్యాక విశ్వకర్మ కశ్యపాశ్రమానికి వచ్చాడు. నూతన మందిర ప్రవేశం చేయమని అల్లునికి విన్నవించాడు. సూర్యుడు తల్లి దగ్గరగా తండ్రి దగ్గర సూర్యుడు తల్లి దగ్గర తల్లి తండ్రి దగ్గర పినతల్లుల దగ్గర సెలవు తీసుకున్నాడు. సంకల్పించిన క్షణంలో సన్నిధిలో ఉంటానని విచారించవద్దని అమ్మను అన్నయించాడు. శ్రీ మహావిష్ణువు ఆదేశాన్ని పాటించడం అందరి కర్తవ్యం అన్నాడు. విశ్వకర్మ కూతురిని అల్లుడిని తాను స్వయంగా నిర్మించిన ప్రత్యేక భవనంలో వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. సంజ్ఞ సూర్యుల దాంపత్య జీవనం ప్రారంభమైంది. ఒకరికి ఒకరుగా ఇద్దరూ ఒకరుగా ఆకాశ మందిరంలో ఉద్యానవనంలో ఆనందయాత్ర సాగిస్తున్నారు. సంజ్ఞ ఎటు తిరిగితే సూర్యుడి కళ్ళు అటు తిరుగుతున్నాయి. తీగలాంటి శరీరం, మెరిసే శరీర వర్ణం, ప్రణయ కాంతుల్ని వెదజల్లే పెద్ద పెద్ద కళ్ళు, నడకని నాట్యంగా మార్చివేసే అందాల అందెలు పాదాలు, ముఖవర్ణాన్ని సౌందర్యాన్ని హెచ్చవేత వేసే జుత్తు, అడుగడుగుకు అందంగా నర్తించే అందాల వాలు జడ, అన్నిటినీ మించి చిరుగాలికి కదిలే చిగురుటాకుల్లా ప్రణయోద్రేకంతో స్పందించే ఎర్రటి పెదవులు. సంజ్ఞ అందం సూర్యుణ్ణి ఆమె కనుసన్నల్లో మెలిగేలా చేసింది. సంజ్ఞ ప్రణయతికల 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 సమ్మోహనకరంగా నడుస్తూ సూర్యుడిని సమీపించింది. ఆయన పాదాల ముందు కూర్చొని అద్దం లాంటి ముఖాన్ని పైకెత్తి తదేకంగా చూచింది. సంజ్ఞ చూపులు సూర్యుడి కళ్ళల్లోకి దూసుకెళ్తున్నాయి. స్వామి, మిమ్మల్ని ఏదో కోరాలనిపిస్తుంది, ఇస్తారా అంది మెల్లగా. స్వామి, మిమ్మల్ని ఏదో కోరాలనిపిస్తుంది, ఇస్తారా అంది మెల్లగా. నువ్వు కోరకుండానే అన్నీ నీకు ఇవ్వాలనుకున్నాను, కోరితే ఎందుకు ఇవ్వను? సూర్యుడు చిరునవ్వు నవ్వాడు. నాకు సంతానం కావాలి, ముగ్గురు. సంజ్ఞకంఠంలో నును సిగ్గుతారట్లాడుతుంది. ముగ్గురా? సూర్యుడి కంఠంలో ఆశ్చర్యం. అవును, ఇద్దరు కుమారులు ఒక కుమార్తె. సంజ్ఞ ఆశగా అంది. అనుగ్రహిస్తారా? గ్రహించానుగా. సూర్యుడు నవ్వుతూ అన్నాడు పాదాల వద్ద నుండి ఆమెను పైకి లేవదీస్తూ.
ఇది నవగ్రహ పురాణం పదిహేడవ అధ్యాయం సంపూర్ణమైనది. నవగ్రహ పురాణం పద్దెనిమిదవ అధ్యాయం ప్రారంభం. సంధ్య శయ్యాగారంలో గడుగుపెట్టి బంగారు తలుపు మూసింది. మంచం మీద బవళించిన పతిదేవుణ్ణి ఒక్కసారి దూచి మణిదీపం వద్దకు వచ్చి నడిచి అర్పివేసింది. శయ్యామందిరంలో దీపం లేకపోయినా చీకటి ఉండదు. తన పతిదేవుడున్న చోట వెలుతురే. సంధ్య చిరునవ్వుతో శయ్య వైపు చూచింది. ఒడుగాటి కాంతిపుంజల్లా సూర్యుడు. సంధ్య శయ్య వైపు అడుగులు వేసింది. ఆమె అందరూ సమ్మోహనకరంగా మోగుతూ ఆమె నడకకు నేపథ్య సంగీతం అందిస్తున్నాయి. సంధ్య మంచం మీద కూర్చొని సూర్యుడి మీద చెయ్యి వేసింది. ఆమె గాజుల గలగల సూర్యుణ్ణి హెచ్చరి హెచ్చరించింది హెచ్చరించింది. స్వామి, మీ శరీరం నాకు చాలా ఇష్టం, ఎప్పుడూ వెచ్చగా మత్తు కలిగిస్తూ హాయిగా ఉంటుంది సంధ్య పరవశంతో అంది. ఆమె మాటకు అర్థం చెబుతున్నట్లు ఆమె చెయ్యి సూర్యుడి శరీరాన్ని నిమిరింది. మీ శరీరం అంటే నాకు ప్రాణం, ఎందుకో తెలుసా? సూర్యుడు సంధ్య భుజాల మీద చేతులు వేస్తూ అన్నాడు. ఎందుకు? నువ్వు వరవర్ణినివి సంజ్ఞ. వరవర్ణినా అంటే సంజ్ఞ ప్రశ్నించింది. అంటే శీతాకాలంలో సుఖకరమైన ఉష్ణాన్ని, ఉష్ణ సమయంలో సుఖకరమైన శీతలాన్ని అందించే అవయవాలు కలిగిన ఉత్తమాంగన ఉత్తమాంగన సూర్యుడు వివరించాడు. నిజంగానా స్వామి, మీ సంజ్ఞ శరీరానికి ఆ లక్షణాలున్నాయా? నేను నిజంగా వరవర్ణిని అంటారా? సంజ్ఞ ఉల్లాసంగా అడిగింది. నువ్వు కేవలం వరవర్ణినవే కాదు, వరారోహము కూడా. సూర్యుడు నవ్వాడు. వరారోహ అంటే ఏమిటి స్వామి? నన్ను కాదు సంజ్ఞ, ఆ ప్రశ్న నీ బాలుజడ కొస భాగాన్ని అడుగు. సూర్యుడు నవ్వాడు. సంజ్ఞ కూడా అర్థం చేసుకుంది. సిగ్గుతో మెలిదిరుగుతూ తన ముఖాన్ని భర్త హృదయం మీద దాచుకుంది. నిర్వికల్పానంద శిష్యుల్ని సాభిప్రాయంగా చూచాడు. నవగ్రహాలలో మొదటి గ్రహ గ్రహదేవత గురించి విన్నారు కదా, ఇప్పుడు రెండవ గ్రహ దేవత అయిన చంద్రుడి జన్మ వృత్తాంతం వినిపిస్తాను విన్ అంటూ ప్రారంభించాడు. చంద్రుణ్ణి ఆత్రేయుడు అని అంటారు, ఎందుకంటే ఆయన అత్రిపుత్రుడు కాబట్టి. అత్రి మహర్షి ఎవరు మీకు గుర్తుందా? బ్రహ్మ మానస పుత్రులలో అత్రి మహర్షి ఒకరని చెప్పారు కదా గురువుగారు, చిదానందుడు అన్నాడు. అవును, అత్రి ఎవరిని భార్యగా స్వీకరించాడో కూడా చెప్పాను. నిర్వికల్పానంద అన్నాడు. అత్రి మహర్షి భార్య అనసూయ. అనసూయ ఎవరి కూతురో తెలుసా చెప్పండి గురువుగారు, సదానందుడు అడిగా అన్నాడు. బ్రహ్మ మానసపుత్రుడు కర్దముడు గుర్తుడున్నాడుగా గుర్తున్నాడుగా ఆయన భార్య దేవహూతి. అనసూయ దేవహూతి కర్దమ దంపతుల పుత్రిక. అనసూయను ధర్మపత్నిగా స్వీకరించిన అత్రి మహర్షి గృహస్థ జీవితం ప్రారంభించాడు. ఆ దంపతులకు చాలా కాలం పాటు సంతానం కలగలేదు. అనసూయ మహాప్రతివ్రత. అసామాన్య విధానంలో చివరికి తన పాతివ్రత్య మహిమతోనే అనసూయ సంతానాన్ని పొందగలిగింది. ఆ సంఘటన చాలా విచిత్రమైంది, వినిపిస్తాను వినండి అంటూ చెప్పసాగాడు నిర్వికల్పానంద. ఇది నవగ్రహ పురాణం పద్దెనిమిదవ అధ్యాయం సంపూర్ణం. నవగ్రహ పురాణం పంతొమ్మిదవ అధ్యాయం. చంద్రగ్రహ జననం. అత్రి మహర్షి సమిధలు దర్భ సేకరించాక అరణ్యం నుండి ఆశ్రమానికి వచ్చాడు. పాద ప్రక్షాళనం చేసుకొని లోపలికి వచ్చిన భర్తకు తాగడానికి నీళ్లు అందించింది అనసూయ. ఆమె మొహంలోని నిరాశను నిస్పృహను ఇట్టే కనిపెట్టేశాడు అత్రి. నీ మొహంలో ఆనందం లేదు అత్రి నవ్వుతూ అన్నాడు జలపాత్ర ఆమెకు అందిస్తూ. నా మొహం మీద నవ్వు నాట్యం చేయాలంటే ఏం జరగాలో తమకు తెలుసుగా స్వామి. అనసూయ కంఠస్వరంలో ఆవేదన వినయమం రెండూ పెనవేసుకున్నాయి. అత్రి మహర్షి అర్థం చేసుకున్నాడు. బరువుగా నిట్టూర్చాడు. మౌనంగా అప్పుడే కొత్తగా చూస్తున్నట్లు అనసూయను ఎగాదిగా చూచాడు. తన భార్య అనసూయ అందాల రాశి, చంద్రబింబంలాంటి గుండ్రటి ముఖం, అర్ధచంద్రుడి ఆకారంలో నుదురు, ఆ నుదురు మీద మళ్లీ పున్నమి చంద్రుడిలాగా గుండ్రటి తిలకం, తిలకానికి ఇరువైపులా రంకీలు తిరిగిన చక్కటి కనుబొమ్మలు, ఆ కనుబొమ్మల గట్లం కింద జంట సరోవరాల్లా మెలమెలలాడే పెద్ద కళ్ళు, చిగురుటాకుల్లాంటి పెదవులు, ఆమె సౌందర్య సర్వస్వాన్ని కళ్లకు కట్టుకున్నట్లు చీరకట్టు, ఇంకా పిల్లలు పుట్టలేదని చాటుతున్నట్లు సంతాన లేమిని ప్రదర్శిస్తున్నట్లు కనిపిస్తున్న సన్నటి నడుము. ఏమిటి స్వామి ఎలా చూస్తున్నారు? భర్త చూపుల్ని గమనించిన అనసూయ అడిగింది. అత్రి క్షణకాలం అయోమయంలో పడిపోయాడు. నిన్నే, నువ్వు పతివ్రతువు, నేను సతీవ్రతుణ్ణి. పరస్త్రీని కన్నెత్తి చూడను, నా అర్ధాంగినే చూస్తాను. అనసూయ, రోజు రోజుకి నీ సౌందర్యం తరగడం లేదు, పెరుగుతుంది. అనసూయ కళ్ళల్లో ఆనందం మెరుపు తీగలా కలుక్కుమని అంతలోని అంతర్ధానమైంది. ఆ స్థానాన్ని మళ్ళీ ఆవేదన ఆక్రమించింది. సౌందర్యానికి సాఫల్యత సార్థకత ఉండాలి స్వామి అంటూ అనసూయ లోనికి వెళ్ళబోతూ తిరిగింది. పొడుగాటి వాలు జడ ఆమె నడుమును తీగను చుట్టుకున్న పాములా చుట్టుకుంది. అత్రి కళ్ళు చెదిరాయి. అనసూయ ఇలా రా పిలిచాడు ఆయన. భర్త పిలుపు పగ్గల్లా పనిచేస్తూ అనసూయ అత్రి వైపు లాగింది. దగ్గరగా వచ్చి నిల్చుని తన ముఖంలోకే చూస్తున్న అనసూయ చెయ్యి పట్టుకుని పక్కన కూర్చోబెట్టుకున్నాడు. అనసూయ భర్త కళ్ళలోకి దీనంగా చూచింది. స్వామి, సంతానం ఆశించడానికి ఇంకా నోములు వ్రతాలు ఏవీ మిగలలేదు. అత్రి చిరునవ్వు నవ్వాడు. అన్ని సేవలు చేశావు కదా, ఇక నీ పతిదేవుడి సేవలో మునిగిపో. స్వామి అనసూయ నన్ను తన మానస పుత్రుడుగా సృష్టించినప్పుడు ఆ సృష్టికర్త ఏమన్నాడో తెలుసా? తన మానస పుత్రులైన మా మూలంగా లోకంలో ప్రజా సృష్టి ఇబ్బడి ముబ్బడిగా జరుగుతుందన్నాడు. అలా జరగాలన్నది ఆయన ఆకాంక్ష, ఆయన ఆదేశం. బ్రహ్మదేవుల వాక్కు వృధా పోదు కదా. ఆ బ్రహ్మ సంకల్పించాలి. ఈ బ్రహ్మ మానస పుత్రుడికి అర్ధాంగి అనసూయ ద్వారా చక్కటి సంతానం కలగాలి. అంతవరకు మన ఆతృత ఆగాలి. అంతేనంటారా స్వామి? అనసూయ మాటల్లో అనుమానం తొంగి చూచింది. అనసూయ, నువ్వు మహాపతివ్రతవు, నీ ఆశ నెరవేరకుండా ఉండదు. పతివ్రతలు నిరంతరమైన ఆవేదనలో మునిగిపోయి ఉండాలేమో అని భయమేస్తుంది స్వామి. అనసూయ, అవును స్వామి. ఆ పతి మహాపతివ్రత శీలవతిని చూస్తుంటే అనసూయ అంది. అత్రి ప్రశ్నార్థకంగా చూచాడు. శీలవతి అంటే ఆ ఉగ్ర ఉగ్రశ్రేణుడి భార్యే కదా, ఉగ్రశ్రవుడి భార్యే కదా. అవును, ఇందాక భిక్ష కోసం వచ్చింది పాప. అనసూయ జాలిగా అంది. కుష్టు రోగి అయిన భర్తను బుట్టలో పెట్టి ఆ బుట్టను నెత్తి మీద పెట్టుకుని మోస్తూ కాళ్ళు అరిగేలా తిరుగుతూ భిక్షాటనం చేస్తూ భర్తను పోషిస్తూ సేవించుకుంటుంది. విన్నాను ఆ ఉగ్రసేనుడు, ఆ ఉగ్రశ్రవుడు ఉగ్రస్వరూపుడని కుష్టు వ్యాధితో శరీరము అకారణ ఆగ్రహంతో మనసు పూర్తిగా పాడైపోయిందని ఆశ్రమ వాటికలో అందరూ అనుకుంటూ ఉంటారు. అంతేకాదు స్వామి, శీలవతి భర్త వృద్ధుడు కూడా. శీలవతిది నూతన యవ్వనం, భర్తది బండబారిన వృద్ధాప్యం, ముసలితనానికి తోడుగా ముదిరిపోయిన వ్యాధి అతని శరీరం నుంచి దుర్గంధం చుట్టూ చుట్టూ వ్యాపిస్తూ ఉంటుంది. అయినా శీలవతి నిజంగానే సార్థక నామధేయురాలు. రోగగ్రస్తుడై దుర్వాసన వేస్తూ కృషించిపోతున్న భర్తనే దైవంగా భావించి సేవిస్తున్న ఆదర్శ పత్ని ఆమె, ఆదర్శ పత్ని ఆమె. అనసూయ ఉద్వేగంతో అంది, అవును, శీలవతి గుణవతి సౌందర్యవతి అని అందరూ అంటూ ఉంటారు. ఆ ఉగ్రశ్రవుడే పరమ దుర్మార్గుడు. అనారోగ్యము, అసహాయత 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 అతనిలో ఆగ్రహాన్ని పుట్టించాయి. వృద్ధాప్యము అనసూయను ఆ ఇల్లాలి పట్ల అనుమానాన్ని పుట్టించింది. అందుకే దుర్మార్గుడు ఆ సాధ్విని ఒంటరిగా ఎక్కడికే వెళ్ళనివ్వడు. భిక్షాటనకు వెళ్ళినప్పుడు కూడా ఆమె శిరస్సు మీద తిష్ట వేస్తున్నాడు. అత్రి వివరించాడు. చూచారా, అష్ట కష్టాలు అసంతృప్తులు కేవలం పతివ్రతలకే. అనసూయ చిన్నగా నవ్వింది. అవును, బంగారం అందమైన ఆభరణంగా మారే ముందు దానికి నిప్పుల్లో కాలడం, సుత్తి దెబ్బ తినడం అనే కష్టాలుంటాయి. అత్రి నవ్వుతూ అన్నాడు. అయితే శీలవతి అందమైన ఆభరణంగా మారుతుందంటారా? అనుమూసు అనసూయ ప్రశ్నించింది. శీలవతే కాదు, నువ్వు కూడా, అత్రి నవ్వుతూ అన్నాడు. ఇది నవగ్రహ పురాణం పంతొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం. నవగ్రహ పురాణం అధ్యాయం ఇరవైవ అధ్యాయం. శీలవతి చీర కట్టడం ముగించి పైట సర్దుకుంది. నుదురు మీద బొట్టు పెట్టుకుంది. భిక్షాటనకు వెళ్ళినప్పుడు ఎవరో ముత్తైదువు దానం చేసిన పువ్వుల్ని జడలో దూపుకుంటుంది. ఎక్కడ ఏడుస్తున్నా? భర్త ఉగ్రశ్రవుడి ఉగ్రశ్రవుడి కంఠంలో ఆగ్రహం ఆమెకు చెంపపెట్టులా తాకింది. వస్తున్నా స్వామి అంటూ మాట వెంటే భర్త ఉన్న చోటికి పరిగెత్తింది శీలవతి. గుడిసె మూలలో కుక్కి మంచం మీద కూర్చున్న ఉగ్రశ్రవుడు శీలవతిని ఎగాదిగా చూచాడు. ఏమిటే చీరగట్టి పువ్వులు పెట్టి సింగారించుకున్నావు, ఎవడు చూడాలనే ఉగ్రశ్రవుడు ఉరిమాడు. అదేమిటి స్వామి అలా అంటారు? భిక్ష కోసం వీధి వీధి తిరిగాం కదా, కట్టుకున్న వస్త్రాలు చెమటతో తడిసిపోయాయి, చెమట వాసన మీరు భరించలేరు, అందుకని స్నానం చేసి చాలు. ఉగ్రశ్రవుడి కసిరాడు. ఆకలి మండిపోతుంది, ఆటలతోనే కడుపు నింపేస్తావా ఏమిటి? పిడికెడు తిండి పడేస్తావా లేదా? ఒక్క క్షణం దీపం వెలిగించి భోజనం పెట్టేస్తానంటూ శీలవతి వెనుదిరిగి వెళ్ళింది. ఉగ్రశ్రవుడు ముసలు కొడుతూ కూర్చున్నాడు. శీలవతి క్షణంలో వచ్చింది. ఆమె చేతిలో పట్టుకున్న చిన్న ప్రమిదలో దీపం వెలుగుతుంది. గాలి తాకకుండా ఒక అరచేతిని ఆమె దీపకళికకు రక్షణగా పట్టుకుంది. ఉగ్రశ్రవుడు ఆమెనే చూస్తున్నాడు. ప్రమిదలో దీపకళిక గాలి తాకిడికి స్పందిస్తూ శీలవతి మొహానికి వెలుగుల్ని అద్దుతుంది. పూల మొహం మీద దోబూచులాడుతున్న దీపం వెలుతురు శీలవతి అందాన్ని రెట్టింపు చేస్తుంది. ప్రమిదను పట్టుకుని జాగ్రత్తగా అడుగులు వేస్తున్న శీలవతి మేఘాల మీద అలవోకగా నడుస్తున్న అప్సరసలా ఉంది. శీలవతి మూలలో ఉన్న పెద్ద దీపాన్ని వెలిగించి భర్త వైపు నడుస్తుంది. అలంకారం లేకుండా అతి నిరాడంబరంగా ఉన్న ఆమె సన్నటి శరీరం తగుమాత్రం ఆకులున్న లేత వయసు తీగలా ఉంది. చేతిలోని ప్రమిదిలో స్పందిస్తున్న దీపకళిక కాంతి కిరణాలతో శీలవతి ముఖాన్ని తాకుతుంది. ఆమెని చూస్తున్న ఉగ్రశ్రవుడు రౌద్రంగా నిట్టూర్చాడు. యవ్వనంలో ఉన్న తన భార్య సౌందర్యవతే, సందేహం లేదు. అయితే ఆమెలోని భక్తి రక్తిని మింగేసింది. వినయము విధేయత వలపుని వయ్యారాలన్నీ చంపేశాయి. భార్య భక్తిని కుమ్మరిస్తే చాలు, వలపుని ఒలకపోయాలి. తాళిగట్టిన నాటి నుండి ధర్మపత్నిని ద్వేషించుకుంటున్న ఉగ్రశ్రవుడు కసిగా అనుకున్నాడు. ప్రమిదను భర్తకు దగ్గరగా ఉంచి తిరిగి వెళ్ళి క్షణంలో అన్న పాత్రతో వచ్చింది శీలవతి. ఉగ్రుడు ఆశగా ఆకలిగా కంచంలోని పదార్థాలను చూచాడు. చక్కగా కలుపుకొని నోటి నిండుగా పెద్ద పెద్ద ముద్దలు కూరుకుంటూ వేళ్లు చీకుతూ లొట్టలు వేసుకుంటూ తినాలనిపిస్తుంది అతనికి. కానీ తనకి ఆ అదృష్టం లేదు. పాపిష్టి కుష్టుతో వేళ్లన్నీ కుళ్ళిపోయాయి.
శీలవతి వేళ్లు భర్త నోటికి అన్నం ముద్దను అందించాయి. పెద్ద ముద్దలు పెట్టలేవా ఏమిటి అని కాల్చాడు ఉగ్రశ్రవుడు. నా నోట్లో ఇంత కుక్కి దాచుకుని ఆరగించాలనుకుంటున్నావా? శీలవతి చిన్నగా నవ్వింది. ప్రతి పూట ఇలాగే అంటాడు. మీ ఆకలి పూర్తిగా తీరితే గాని నాకు ఆకలి వేయదు స్వామి. పెట్టు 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 పెట్టు, కొంచెం పెద్ద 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 ముద్ద నోటికి అందించి ఏడు ఉగ్ర ఏడు అందించి ఏడు. ఉగ్రశ్రవుడు శపించాడు. ఉగ్రశ్రవుడు కసిరాడు, తిట్టాడు. కొంచెం పెద్ద పెద్ద నోటి అందించి ఏడు అని ఉగ్రశ్రవుడు కసిరాడు. భార్య తినిపించే అన్నం తింటూ ఆమెను తిట్టే తిట్లను ఆనందంగా నందుకుంటూ ఉగ్రశ్రవుడు తృప్తిగా భోజనం ముగించాడు. అయిపోయిందా ఉందా కసిరినట్లు అడిగాడు అతను. అయిపోయింది స్వామి, ఇవాళ భిక్ష తక్కువగానే దొరికింది. శీలవతి నొచ్చుకుంది. దరిద్రపు మొహం, అడుగు పెట్టావు నా జీవితం, అప్పటి నుంచి అలగడిపే అంటూ ఆగి బ్రేవుమంటూ తేంచాడు ఉగ్రశ్రవుడు. శీలవతి మాట్లాడకుండా పళ్ళెం తీసుకుని వెళ్ళింది. పడుకోండి పడుకోండి, కాళ్ళు నొక్కుతాను. తిరిగి వచ్చిన శీలవతి అంది. ఉగ్రశ్రవుడు గుడ్లూరు మేడు, ఏమిటే తొందర, ఈ రోగిష్టి వాణ్ణి త్వరగా నిద్రపుచ్చి వెన్నెల్లో విహరిద్దామనుకుంటున్నావా అని అన్నాడు. ఇది నవగ్రహ పురాణం ఇరవైవ అధ్యాయం సంపూర్ణమైనది. ఓం నవగ్రహాయ నమః. ఓం నవగ్రహాయ నమః. ఓం నవగ్రహాయ ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.